మహాభారతమంటే మనకి ఎందరో యోధులు గుర్తొస్తారు. కాని వాళ్ళందరిలో కర్ణుడి కథ మాత్రం చాలా స్పెషల్. ఎందుకంటే అతను సూర్యపుత్రుడు, అసామాన్యమైన వీరుడు, గొప్ప దానశీలి. అయినా సరే అతని జీవితం ఎందుకు ఒక విషాదంగా మిగిలిపోయింది? అసలు ఏం జరిగింది? పదండి, ఆ కథేంటో చూద్దాం. అంటే ఆలోచించండి, ఒకవైపు అపారమైన టాలెంట్, మరోవైపు అడిగితే కాదనలేని దానగుణం. ఇన్ని ఉన్నా కర్ణుడు విధిచేతిలో ఎందుకోడిపోయాడు? అంతటి గొప్ప వీరుడు ఎలా పతనమయ్యాడు? ఈ ప్రశ్నలకి సమాధానం వెతుకుదాం. సరే, ఈ కథ ఎక్కడ మొదలవుతుందంటే కర్ణుడు పుట్టిన క్షణం నుంచే. అతని జీవితంలో ఓ పెద్ద సంఘర్షణ అప్పుడే మొదలైంది. ఎలాగంటే అతని పుట్టుక ఒక వరం, కాని అతను పెరిగిన విధానం ఒక పెద్ద అడ్డంకిగా మారింది. కర్ణుడి విషాదానికి మూలం ఇక్కడే ఉంది చూడండి. ఒకవైపు అతను సాక్షాత్తు సూర్యదేవుని కుమారుడు. పుట్టుకతోనే ఎవరికీ లేని సహజ కవచకుండలాలతో పుట్టాడు. కాని మరోవైపేమైంది? అతన్ని పెంచింది ఒక రథసారథి. దాంతో సమాజం అతన్ని సూతపుత్రుడు అని ముద్రవేసింది. అంతే, ఆనాటి సమాజంలో ఆ ఒక్క కారణంతో అతని టాలెంట్కి ఎన్ని అవకాశాలు లేకుండా పోయాయో. ఒక్కసారి ఊహించుకోండి, పుట్టుకతోనే ఒక అభేద్యమైన కవచముండటమంటే ఏంటి? అంటే యుద్ధంలో అతన్ని ఓడించటం దాదాపు అసాధ్యమన్నమాట. మరి ఇంత గొప్ప వరమున్నా అది అతని విధిని ఎందుకు మార్చలేకపోయింది? అదే అసలు పాయింట్. సరే, ఇప్పుడు కర్ణుడి కథలో మరో కీలకమైన దశ గురించి చూద్దాం. ఇక్కడే కొన్ని పొరపాట్లు జరిగాయి. ఆ పొరపాట్లే అతని విధిరాతను శాశ్వతంగా మార్చేసిన శాపాలుగా మారాయి. మొదటి శాపం అది అతని గురువైన పరశురాముడి నుంచే వచ్చింది. విషయమేంటంటే, పరశురాముడు క్షత్రియులకు విద్య నేర్పడు. ఈ విషయం కర్ణుడికి తెలుసు. దాంతో తను బ్రాహ్మణుణ్ణని ఒక అబద్ధం చెప్పాడు. ఎందుకు? ఎలాగైనా సరే గొప్ప విలుకాడవ్వాలనే తపన. కాని అయ్యో, ఆ ఒక్క అబద్ధమే అతని కొంపముంచింది. ఆ అబద్ధం ఎప్పుడైతే బయటపడిందో పరశురాముడికి పట్టరాని కోపం వచ్చింది. వెంటనే శపించాడు. నీకు ఎప్పుడైతే అత్యంత అవసరమో అప్పుడే నువ్వు నేర్చుకున్న అస్త్రవిద్య నీకు గుర్తుకురాదు అని. ఆలోచించండి, ఒక యోధుడికి ఇంతకంటే పెద్ద శాపం ఉంటుందా? ఇది అతని భవిష్యత్తుని ఎలా మార్చబోతుందో చూడండి. ఇక రెండో శాపం, ఇది భూదేవి నుంచి వచ్చింది. ఇది కూడా అనుకోకుండా జరిగిన ఒక చిన్న పొరపాటు వల్లే. కాని ఆ పొరపాటు భూదేవికి ఆగ్రహం తెప్పించింది. ఇది అతని విధిపై పడిన మరో పెద్ద దెబ్బ. అంటే ఒకదాని తర్వాత ఒకటి అతనిపై శక్తులన్నీ ఏకమవుతున్నాయన్నమాట.
భూదేవి శాపమేంటంటే, యుద్ధంలో అత్యంత కీలకమైన సమయంలో నీ రథచక్రం భూమిలో కూరుకుపోతుంది అని. ఇప్పుడు చూడండి పరిస్థితి ఎలా తయారైందో. ఒక శాపం వల్ల ఆయుధాలు గుర్తురావు, మరో శాపం వల్ల రథం కదలదు. ఇక చెప్పండి, అతని పతనానికి అంతా సిద్ధమైనట్టే కదా? ఇక్కడే అసలు విషాదముంది. కర్ణుడిలో ఉన్న గొప్ప గుణమేంటి? దానగుణం. కాని అదే గుణాన్ని అతనికి వ్యతిరేకంగా ఎలా వాడుకున్నారో, అదే అతని బలహీనతగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. కర్ణుడికి దానకర్ణుడు అని పేరు. ఎందుకంటే సహాయమని తన దగ్గరికొస్తే ఎవ్వరినీ వట్టి చేతులతో పంపనని అతని శపథం. ఈ విషయం ఇంద్రుడికి తెలుసు. తన కొడుకు అర్జునుడికి కర్ణుడు ప్రమాదకారి అని భయపడ్డాడు. అందుకే ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చాడు. వచ్చి ఏమడిగాడు తెలుసా? కర్ణుడిని అజేయుడుగా మార్చిన ఆ కవచకుండలాలనే దానంగా అడిగాడు. కర్ణుడు మాటకు కట్టుబడే మనిషి, రెండో ఆలోచన లేకుండా ఇచ్చేశాడు. ఆ ఒక్క దానంతో అతని సహజమైన రక్షణ కవచం పోయింది. అంటే అతని బలం సగానికి సగం పడిపోయినట్టే. అది ఎప్పుడూ? మహాభారత యుద్ధానికి సరిగ్గా ముందు. అంతటి శక్తివంతమైన యోధుడు ఇప్పుడు ఎంత బలహీనంగా మారాడో చూడండి. ఇక మనం కర్ణుడి కథలో క్లైమాక్స్కి వచ్చేశాం. మహాభారత యుద్ధంలో పదిహేడవ రోజు. ఇదే ఆ రోజు. అప్పటివరకు అతని వెంటాడిన శాపాలన్నీ, అతని బలహీనతలన్నీ ఒక్కసారిగా ఒకే చోట చేరి అతని విధిని శాసించాయి. ఇప్పుడు చూడండి ఆ విధి ఆడిన నాటకం. ముందుగా భూదేవి శాపం ఫలించింది. అతని రథచక్రం టక్కున భూమిలో కూరుకుపోయింది. దాని పైకి తీద్దామని ప్రయత్నిస్తుంటే వెంటనే పరశురాముడి శాపం పనిచేసింది. బ్రహ్మాస్త్రం లాంటి దివ్యాస్త్రాల మంత్రాలేవీ గుర్తుకురాలేదు. ఆయుధం లేదు, రథం కదలదు. అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న కర్ణుడిపై కృష్ణుడి ఆదేశంతో అర్జునుడు బాణం వేశాడు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ దాడి అనేది అప్పటి యుద్ధధర్మానికి పూర్తిగా విరుద్ధం. ఎందుకంటే నిరాయుధుడిగా కష్టాల్లో ఉన్న యోధుడిపై దాడి చెయ్యకూడదు అనేది నియమం. ఆ నియమాన్నిక్కడ పక్కన పెట్టారు. ఇది కర్ణుడి మరణంలోని విషాదాన్ని రెట్టింపు చేస్తుంది. సరే, కథ ముగిసింది. కాని కర్ణుడి కథ వేల ఏళ్లుగా ఒక గొప్ప విషాదగాథగా ఎందుకు నిలిచిపోయింది? దీని వెనుక ఉన్న కారణాలేంటి? ఒక్కసారి ఆలోచిద్దాం. చూస్తే అర్థమవుతుంది, కర్ణుడి పతనానికి ఒక్క కారణం అని చెప్పలేం. ఒకవైపు శాపాలు, మరోవైపు అతను పుట్టిన కులం వల్ల సమాజం చేసిన అన్యాయం, ఇంకోవైపు దురదృష్టం, చివరికి అతని మంచి గుణమైన దానగుణం కూడా. ఇవన్నీ కలిసి అతన్ని ఓడించాయి. ఇది ఎవరో పన్నిన వ్యూహంలా అనిపిస్తుంది కదూ?
అందుకే సాహిత్యంలో ట్రాజిక్ హీరో అంటారు కదా, దానికి కర్ణుడు ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. ఎందుకంటే అతను చెడ్డవాడై ఓడిపోలేదు. అపారమైన ప్రతిభ, గొప్ప గుణాలు ఉన్నా కూడా విధి, సమాజం చేసిన అన్యాయం, కొన్ని తప్పులు, ఇవన్నీ కలిసి అతన్ని ఓడించాయి.
కర్ణుడి జీవితాన్ని ఒక అందమైన పోలికతో చెప్పొచ్చు. అతను ఒక గొప్ప వజ్రం లాంటివాడు. ఆ వజ్రం సహజంగానే చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. కాని దానిపై ఎన్నో పగుళ్లు ఏర్పడ్డాయి. చివరికి అత్యంత కీలకమైన సమయంలో ఆ పగుళ్ల వల్లే అది ముక్కలైపోయింది.
చివరగా ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. ఆలోచించాల్సిన విషయమేంటంటే, ఏది గొప్ప వారసత్వం? పరిస్థితుల కారణంగా గెలిచిన విజయమా, లేక ఓడిపోతున్నా సరే నమ్మిన విలువల కోసం నిలబడటమా?